హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది మన కూటమి ప్రభుత్వం. రైతుల ఖాతాలలో కూడా ఇదివరకే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే రైతు భరోసా అనే పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తున్నారు. ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఏటా ఇరవై వేల రూపాయలైతే డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు రైతులందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని, కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఈ పథకానికి సంబంధించి పట్టాదార్ passbook, Aadhaar card, ration card, అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతా జిరాక్స్ ఇవన్నీ కూడా పత్రాలు కలిగి ఉండి ప్రతి రైతు కూడా ఆధార్ కార్డుకి, పట్టాదార్ పాస్బుక్కి మొబైల్ నెంబర్ లింక్, అదేవిధంగా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉంటారో వారందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి. తేదీ ఫిక్స్ చేస్తారు.